నెల్లికుదురు మండలంలో ఈ రామన్నగూడెం మన వడ్ల కొనుగోలు కేంద్ర ప్రారంభోత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిపించినటువంటి చైర్మన్ గారు లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ చైర్మన్లు, డైరెక్టర్లు బాలాజీ నాయక్ గారు, సతీష్ గారు, అదేవిధంగా ఆనంద్ గారు, మార్కెట్ డైరెక్టర్ తూళ్ళ నరేందర్ గారు, అదేవిధంగా ఏఓ గారు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మీడియా సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈరోజు వాస్తవానికి ఇప్పటికే కొంత ఆలస్యమైన మనకు వడ్లు ఇంచుమించు మనకు ఈ రామన్నగూడ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు తొంభై శాతం వడ్లు వరి కళ్ళాల్లోకి వచ్చేసినాయి. ఇంకా కేవలం పది శాతమే ఉంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి మరి వరి కళ్ళాలు, ఈ కొనుగోలు కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి మిల్లర్లు మిల్లర్లకు అలవాటు చేయలేకపోయింది. కొంచెం ఆలస్యమైంది కాబట్టి ఈ రోజు నుంచి తొందర తొందరగా ఏ రైతు మనకు కుప్పలైతే మాయిశ్చర్ పదిహేడు శాతం కంటే తక్కువ ఉండి తూర్పార ఆల్రెడీ పట్టి ఉంటే వెంటనే కాంటాలు పెట్టి మనం మిల్లర్లకు అప్పచెప్తాం. దయచేసి ఇక్కడ మీకు గతంలో మీకు చాలా వరకు అందరికీ ఎక్స్పీరియన్సే, సన్నాలు సన్న రకమా దొడ్డు రకం అనేది ఆ మెషిన్లోనే మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఆ గింజ ఎప్పుడైతే పెడతామో అది దాని డైమెన్షన్స్ని బట్టి సన్న ధాన్యమా దొడ్డు ధాన్యమా తెలిసిపోయింది. అదేవిధంగా మాయిశ్చర్ మిషన్లు కూడా మీకు ప్రతి కేంద్రంలో ఇవ్వడం జరిగింది. ఈసారి మన రామన్నగూడెంలో చాలా పెద్ద మొత్తంగా ఈ వరి ధాన్యం రావడం, వెంటనే ఒకటి రెండు రోజుల్లోనే మొత్తం కాంటాలై మార్కెట్కు తరలించాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి పిఎస్సి చైర్మన్లకు అదేవిధంగా డైరెక్టర్లు అందరికీ చెప్తా ఉన్నా. ఏదో ఓపెనింగ్ చేసినాం అయిపోయింది మా పని ఇంట్లో కూర్చుంటే కాదు, మీకు బాధ్యత ప్రభుత్వం ఇచ్చింది. ఆ బాధ్యత ప్రకారంగా మార్కెట్ డైరెక్టర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, అందరు ఇక్కడ కూర్చొని సూపర్వైజ్ చేసుకుంటూ ఎక్కడేమైనా చిన్న చిన్న అవకతవకలు జరిగినా లేకపోతే రైతులు ఇబ్బంది పడుతున్నారని తెలిసినా మీరు స్పందించి సరైన సకాలంలో ఒకవేళ వర్షాలు పడితే టార్పన్లు అందించి, అదేవిధంగా మనకు ఎటువంటి కష్టం రాకుండా విన్నోయింగ్ మెషిన్ కూడా చాలా పెద్దది పెట్టాము ఈసారి. పోయినసారి చిన్నది ఉండే ఈసారి పెద్దది పెట్టాము. అంటే గత ప్రభుత్వంలో రైతుల కష్టాలు కేవలం రైతు బంద్ చేసి రైతు కష్టాలను మర్చిపోయింది. రైతుకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వలేదు. అదేవిధంగా ఏదైతే ధాన్యం కొనుగోలు చేసిందో మద్దతు ధర లేదు, దానికి ఇన్సెంటివ్స్ లేవు.
ఈసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్నాలకు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలని మద్దతు ధర, అదేవిధంగా దొడ్డు రకానికి రెండు వేల మూడు వందల రూపాయలు, దాంతోపాటు ఎవరైతే సన్నాలు వేస్తారో వాళ్ళకి ఐదు వందల రూపాయల బోనస్ అని కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి ధాన్యం ఏదైతే ఉందో ప్రభుత్వమే నేరుగా కొనుక్కొని ఆ ధాన్యాన్నే పట్టించి మళ్ళీ సన్న వడ్లు, సన్న బియ్యం మన మన ఏది రేషన్ షాపులో ఇప్పుడు పేదలకు ఇచ్చే బృహత్తరమైన కార్యక్రమం ప్రభుత్వం చేపడతా ఉంది. ప్రతి పేద పేదవాడు రేషన్ కార్డు ఉన్నవాడికి ప్రతి ఒక్కరికి ఒక తలకాయ మీద ఆరు కిలోల సన్న బియ్యం ఇచ్చుకుంటూ, అదేవిధంగా ఒక ఇంట్లో ఐదుగురు ఉంటే ముప్పై ముప్పై కిలోలు సన్న బియ్యం. ఇట్లాంటి గొప్ప కార్యక్రమం. నాకు తెలిసి నా చిన్నప్పుడు ఆ దొడ్డు బియ్యమే దొరకపోయేది తినాలంటే. అది తింటే కడుపులో మంట ఉండేది, నొప్పి ఉండేది, అది జీర్ణం కాకపోయేది. వాస్తవానికి పేదోడు సంవత్సరం పొడుగుతా ఏదైనా పండగలకే సన్న బియ్యం తెచ్చుకొని ఇంట్లో ఎవరన్నా మన చుట్టాలు వచ్చినా కూడా సన్న బియ్యం వండి పెట్టేది. మిగతా రోజుల్లో దొడ్డు బియ్యం తినేది. అటువంటిది మన మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రులు, ముగ్గురు కలిసి ఒక మంచి పథకం పేదోళ్లకు రెండు పూటల సన్న బియ్యంతో భోజనం చెయ్యాలని ఒక బృహత్తరమైన ఆలోచన చేసుకొని మనం వానాకాలం వరేయకముందే మీకు బోనస్ ఇస్తామని ప్రకటించడంతో దాదాపు వానాకాలంలోనే ఎనభై నుంచి తొంభై శాతం వరకు సన్నొడ్లు వేసిండ్రు. ఈసారి ఆగస్టులో పడ్డ వర్షాలు ఇప్పటివరకు మళ్ళీ వర్షాలు లేవు. మధ్యలో ఏదో గాలి దుమారం వచ్చింది కానీ వర్షాలు లాగా లేదు, ఉన్న పంట నష్టం చేసిపోయింది. కానీ ఇప్పుడు ఈసారి చివరి తడికి ఒకటి రెండు తడికి ఇబ్బంది అవుతుందంటే మేము వెంటబడి ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర కూర్చొని ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్ళు ఈ రెండు తళ్ళకి ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఒక నెల పొడుగుతున్న వారం వారం ఆల్టర్నేట్గా ఇచ్చుకుంటూ చివరి మడి కూడా పారేటట్టు చేసినాం. అవునా కాదా? ఎక్కడా పంట ఎండలేదు.
పొద్దున పూట మీరు ఎండేసినా కూడా సాయంత్రం ముఖానికి మీరు తప్పనిసరిగా టార్పాలిన్లు కూడా కొంచెం అందుబాటులో ఉంచమని నేను మీకు తెలియజేస్తున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన మన MLA సార్ గారికి, అదేవిధంగా పిఎస్సిఎస్ చైర్మన్ గారికి అందరికీ నా పేరు.